Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు చేసినన్ని విభిన్నమైన పాత్రలు బహుశా ప్రపంచ సినీ చరిత్రలో ఎవరూ చేసి ఉండరు. అందులో పౌరాణిక పాత్రల గురించే మనం అందరూ అనుకుంటాం, కానీ అందులో భీష్మ గురించి గొప్పగా చెప్పుకుంటాము, బృహన్నల గురించి తరచుగా మాట్లాడుకుంటుంటాం. అయితే సాంఘిక చిత్రాల్లో కూడా ఆయన అంతే హుందాగా నటించినటువంటి సినిమాలు ఎన్నో ఉన్నా అందులో ప్రధానమైనటువంటి సినిమా బడిపంతులు. రామారావు గారి కెరీర్లోనే సాహసవంతమైన ప్రయత్నాలలో అది ఒకటి. నిజంగా అది ఆణిముత్యమని చెప్పుకోవచ్చు. అంతవరకు తను పోషించిన పాత్రలకు భిన్నంగా పూర్తి సెంటిమెంట్ ఉన్న ఈ చిత్రాన్ని రామారావు గారు వంటి కమర్షియల్ హీరో చేస్తారని ఎవరూ ఊహించి ఉండరు. ఎందుకంటే ఎస్వి రంగారావు, గుమ్మడి వంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు చేయవలసిన ఒక సాధారణ బడిపంతుల పాత్ర అది. రామారావు గారి వంటి అందగాడు ఏరి కోరి ఆ మధ్య వయస్కుడి పాత్ర పోషించి మెప్పించారు. తెలుగులో తయారైన బడిపంతులు హిందీలో తీసిన బగాబన్, కన్నడంలో వచ్చిన బడిపంతులు, మలయాళంలో రూపుదిద్దుకున్న స్కూల్ మాస్టర్ చిత్రాలకు మూలం ఒక్కటే. మధూలర్ అనే రచయిత మరాఠీలో రాసిన నవల కన్నడంలో రూపొందించబడిన బడిపంతులకి దర్శకత్వం వహించడమే కాకుండా టైటిల్ పాత్రను బిఆర్ పంతులు పోషించారు. ఆ చిత్రానికి పుట్టన్ కనగల్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆయనకి ఈ చిత్రకథ బాగా నచ్చి సినిమాలో అనవసర సన్నివేశాలు తొలగించి తనకు నచ్చినవి కొన్ని జోడించి మలయాళంలో స్కూల్ మాస్టర్ పేరుతో ఈ చిత్రాన్ని రీమేక్ చేశారు. ఆ సినిమానే తెలుగులో బడిపంతుల పేరుతో రీమేక్ చేశారు దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి. రామారావు గారితో తీసిన ఏకైక చిత్రం బడిపంతులు. ఒకసారి దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి బెంగళూరు వెళ్లి చెన్నై తిరిగి వస్తున్నప్పుడు విమానంలో ఆయన పక్క సీటు పుట్టన్నదే. అప్పటికి పిసి రెడ్డి మూడు చిత్రాలకు దర్శకత్వం వహించారు. మంచి కథతో వస్తే డేట్స్ ఇస్తానని రామారావు గారు ఆయనకు మాట ఇచ్చారు. మాటల మధ్యలో ఈ విషయాన్ని పుట్టన్నకు చెప్పారు. స్కూల్ మాస్టర్ చిత్రం గురించి చెప్పి ఆ సినిమాకు మీరు తెలుగులో తీయొచ్చు, అయితే ఇందులో ప్రధాన పాత్ర గుమ్మడి గారు రంగారావు గారు వేస్తే సరిపోదు, రామారావు గారిని ఒప్పించగలిగితే కథ పండుతుంది అన్నారు పుట్టన్న. ఆ కథ చెప్పమన్నారు పిసి రెడ్డి. విమానం చెన్నై చేరుకునే లోగానే కథ మొత్తం చెప్పారు పుట్టన్న. అది వినగానే రామారావు గారికి ఇది ఎలా చెప్పాలని భయం వేసింది పిసి రెడ్డికి. ఒక స్కూల్ మాస్టరు, అందులో మధ్య వయస్కుడు, పిల్లలు, బాధ్యతలు, కష్టాలు, ఇవి ఇన్ని ఆ కథలో ఉన్నాయి. రామారావు గారికి ఈ కథ చెబితే తనని తరిమి తరిమి కొడతారని మనసులో అనుకుని, ఈ కథ వద్దు సార్, ఏదైనా రొమాంటిక్ కథ చెప్పమని అడిగారు పిసి రెడ్డి. లేదు లేదు, ఇది గొప్ప కథ, రామారావు గారిని ఒప్పించండి, గొప్ప సినిమా అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయారు పుట్టన్న. ఒకరోజు ఉదయం రామారావు గారి ఇంటికి వెళ్లారు పిసి రెడ్డి. కథ చెబుతాను అనగానే చెప్పండి అన్నారు రామారావు గారు. భయపడుతూనే ఇందులో సార్ మీది ముసలి వేషం అన్నారు పిసి రెడ్డి. ముసలి వేషం అయితేనేమి భీష్మలో చేయలేదా? కథలో దమ్ము ఉండాలే కానీ మాకు అభ్యంతరం లేదు అన్నారు రామారావు గారు. అవును అనుకోండి, మీ కొడుకుల పాత్రలకు కృష్ణరాజు, రామకృష్ణుల పేర్లు అనుకుంటున్నాను అన్నారు పిసి రెడ్డి. అయితే మేం బ్రదర్ వారి పాత్రలు వారిని, మా పాత్ర మాది అన్నారు రామారావు గారు. ఇక ఏమీ సందేహించకుండా కథ మొత్తం చెప్పేశారు పిసి రెడ్డి. అంతా విని బాగుంది, మనం చేస్తున్నామని చెప్పారు రామారావు గారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ మూడున వాహిని స్టూడియోలో బడిపంతులు చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. పూర్ణ కామరాజు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. నందమూరి త్రివిక్రమరావు అన్నగారి మీద తొలి క్లాపునిచ్చారు. అతిథులంతా వెళ్లిపోయాక రామారావు గారు దర్శకుడు పిసి రెడ్డి పిలిచారు. ఈ సినిమా మీకోసం ఒప్పుకున్నాము, మీరు ఎలా నటించమంటే అలా నటిస్తాం. నేను మీ ఎన్టీఆర్ను కాదు బడిపంతులు, అన్ని పని చెప్పించుకోండి, మీకు సంతృప్తి కలిగే వరకు నటిస్తాను, ఏ విషయంలోనూ రాజీ పడకండి అని చెప్పారు. That is N T R. ప్రారంభోత్సవంలో ఆవేశంతో ఆయన చెప్పిన మాటలు కావు అవి. చిత్రం పూర్తయ్యే వరకు ఆ మాటలకు ఆయన కట్టుబడి ఉన్నారు. ఈ చిత్రంలో రామారావు గారి మనవరాలి పాత్రకు కుట్టి పద్మినిని తీసుకుందామనుకున్నారు నిర్మాత పి పేర్రాజు. అభిప్రాయం కూడా అదే. ఆమె ద్విపాత్రనయం చేసిన లేత మనసుల చిత్రం విజయ విహారం చేస్తున్న రోజులవి. అయితే ఆమెకు బదులుగా అత్తలు కోడలు చిత్రంలో చిన్ననాటి వాణిశ్రీ పాత్ర పోషించిన శ్రీదేవిని తీసుకుందామని పిసి రెడ్డి వాదన. చివరికి ఆయన మాటే నెగ్గింది. శ్రీదేవిపై చిత్రీకరించిన బూచాడమ్మ బూచాడు పాట ఎంతో పాపులర్ అయ్యింది. ఈ సినిమాలో రామారావు గారికి మనవరాలిగా నటించిన శ్రీదేవి మరికొన్ని ఏళ్లకే ఆయన పక్కన కథానాయికగా నటించడం కొసమెరుపు. ఆ రోజుల్లో రామారావు గారు నెలకు ఎనిమిది చిత్రాల్లో నటించేవారు. ఒకటవ తేదీ నుండి ఏడవ తారీఖు వరకు, మళ్లీ ఎనిమిదవ తేదీ నుండి పదైదవ తారీఖు వరకు, మళ్లీ పదహారు నుండి ఇరవై మూడు వరకు, ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి వరకు ఇలా కాల్ షీట్లు ఇచ్చేవారు. అందులోనూ ఉదయం ఏడు గంటల నుండి ఒంటి గంట వరకు ఒక నిర్మాతకు, రెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మరో నిర్మాతకు పనిచేసేవారు. బడిపంతుల చిత్రానికి ప్రతి నెల ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు నాలుగు నెలలు రామారావు గారు డేట్స్ ఇచ్చారు. మొత్తం నలభై ఏడు రోజులలో ఏడు లక్షల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రం షూటింగ్ పూర్తయింది. బడిపంతుల చిత్రంలో రామారావు గారి కొడుకులుగా కృష్ణరాజు, రామకృష్ణ, అల్లుడిగా రాజబాబు నటించారు. ఆయన స్టూడెంట్ గా జగ్గయ్య, భారీగా అంజలిదేవి నటించారు. జీవితాంతం తోడునీడగా కలిసిమెలిసి ఉండవలసిన దంపతులు తమ బిడ్డల కారణంగా వృద్ధాప్యంలో ఒకరికి ఒకరు దూరం కావడం, అమ్మా నాన్నలను కొడుకులు పంచుకోవడం, ఆ జంట విడివిడిగా ఉంటూ పడే మానసిక క్షోభ, కలవడం కోసం వారు పడే తాపత్రయం కథాంశము. నిజ జీవితానికి దగ్గరగా ఉండడంతో బడిపంతుల చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబరు ఇరవై మూడున విడుదలై సూపర్ హిట్ అయింది. ఇలా సాహసాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన తారక రాముడు ఇలాంటి ఎన్నో సినిమాలు చేసినప్పటికీ బడిపంతులు ఆయన జీవితంలో మైలురాయిగా నిలిచిపోయింది. నిజానికి అప్పటికే స్టార్ కమర్షియల్ హీరోగా తెలుగు రాష్ట్రంలో అంటే Telugu Cinema పరిశ్రమలో ఏకైక మనగాడుగా ఉన్నటువంటి రామారావు గారు బడిపంతులు లాంటి ముసలి పాత్ర ఎన్నుకోవడమే ఆశ్చర్యమైతే, అందులో నటించి మెప్పించి ప్రేక్షకులను ఒప్పించి సూపర్ డూపర్ హిట్ చేసినటువంటి పిసిరెడ్డికి రామారావుకి అభినందనలు తెలియజేస్తూ, ఈ వీడియో కథనం కానీ మీకు నచ్చినట్లయితే మా విశ్వ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I am Vishwanath, Viswa Reviews.